ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర జత మూడు వేల ఆరు వందల ఆరు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వి శ్రావణ్ కుమార్ గారు, పెద్ద చంద్రకళ, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనభై అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతిని కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఎనభై మూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదో బహుమతిని కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పది మంది రైతు సోదరులు, మిగిలినటువంటి ముగ్గురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.